చలాభక్తస్య చంద్రశేఖరార్య గురుం భజే. చంద్రశేఖరచలాన్వయం బోధిం సకల ధర్మశాంత స్వరూపిణి పరిపూర్ణ భావం ఇదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబ మాత గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యాంతం వందే గురు పరంపరం. జై సద్గురునాథ మహారాజుకు జై. మరి అధ్యక్షులు, సర్వాధ్యక్షులు, ఉపాధ్యక్షులైన స్వాముల వారి పాదపద్మములకు, మరి మా పీఠాధ్యక్షులైన స్వామివారి పాదపద్మములకు మరి శిరసాష్టాంగ దండ ప్రమాణాలు అర్పించుకుంటూ, నాతో పాటు గురుబంధు సోదరులందరికీ శిరసాష్టాంగ దండ ప్రమాణాలు అర్పించుకుంటూ ఏమంటారు అంటే, ఈ జనన మరణాలకు మూలమైనది ఏమి? మరి నేనంటే ఎవరిని? మరి నేను ఎట్లా పుట్టాను? మరి ఎట్లా పోతున్నానని తెలుసుకోవాలంటే గురువుడు కావాలి. గురువుతో నీకు వచ్చి గురువు దగ్గర సేవ చేస్తే కానీ ఆ గుట్టు తెలియబడదు. అందుకే అంటాడు భాగవత కృష్ణ ప్రభులు, ప్రతి కొరకు గాథ సతిపతి గతీతమగు సేవ చేయ నటువలె బోధన్ స్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురు సేవ చేయి మానీతివంత అభిమానము పోనీ నీదంత అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు సిగ్గు విడచి కొలుచు అంటాడు. చూడండి ఎంత గొప్ప మాట ఇక్కడ చెప్తాడు అంటే, భార్యాభర్తలు ఏ విధంగా అయితే నాలుగు గోడల మధ్యలో సంసారం చేస్తున్నారో అంతకు మిక్కిలి గురు దగ్గర ఎటువంటి అభిమానము, అహంకారము మరి ఇవన్నీ లేకుండా గురుభక్తి కలిగి ఎవరైతే సేవ చేస్తారో అటువంటి వాని మీద దయగలిగారే, వీడు ఇందుకే కదా ఇంత నాకు సేవ చేస్తున్నాడు, మరి వీడు దీని కొరకే కదా నాకు ఇంతగానం సేవ చేస్తున్నాడని ప్రేమ పొంది ఆ గురుకు ఆ గురువుకు కరుణ కలిగి అరే అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు సిగ్గు విడచి కొలుచు అంటాడు. అట్లా సేవ చేసి మానేతీవంత అభిమానము పోనీ నీదంతా, నీ లోపల ఉన్న ఎటువంటి అభిమానం రవ్వంతా పెట్టుకున్నా నీకు మళ్ళా ఆ బోధ ఇంకదు, గురువుకు ప్రేమ కలగదు. ఏ విధంగా అయితే మరి బెల్లము విడిచి తీపి లేనట్లు, తీపిని విడిచి బెల్లం లేనట్టు అయితేనే సరిపోతుందని అక్కడ భావం చెప్తాడు. అందుకే అంటాడు గురు చరణ జలము గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పురము భద్రాచలమని, గురుమంత్రమే తారకమని గురి కరిగినట్టి తిరిగి రాని మరి కరిగినట్టి గురుడున్న చోటే సుందర చేస గిరిభద్ర గిరిరంగనాయక పురమున దగయుండు అంటాడు. చూడండి, గురు చరణ జలము గోదావరి అన్నాడు. మళ్ళీ అటువంటి ప్రాధాన్యత మళ్ళీ ఎవరికి ఇయ్యలే, త్రిమూర్తులలో ఎవరికి ఇయ్యలే, ఒక గురువుకే అటువంటి ప్రాధాన్యత ఇచ్చింది. ఎందుకంటే గురు చరణ జలము గోదావరి అని ఈ జనన మరణాలకు మూలమైనది ఏదైతే వస్తువు ఉన్నదో అది ఏ దేవుడు కూడా నిన్ను తరింపజేయజాలడు. ఎవరు తరింపజేస్తారంటే గురుడు. గురువు దగ్గర స్వామి నేను ఈ జనన మరణాల నుంచి బాధపడుతున్నాను, మనకి నా గతి ఏమని ఎవరైతే గురువు దగ్గర పాదాలైన వాడు వేడుకుంటారో అటువంటి వాడిని జన్మరహితం చేస్తాడు. కానీ ఈ సంసారమే అని నమ్మిన వానికి జన్మరహితం కాదు. ఎవరైతే గురుసేవ అరమర లేకుండా చేసిన వానికి ఇందాక అమ్మన్నది నాలుగు శుశ్రూషణములు లోలుత గావించుకొనుచు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి విడు వింతే చాలన్నా, నీతో కూడా ఇది మరవకన్నా. కీలు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించి నీ విట్టు కీలి తెలిసితివే నీ అన్నారు. అట్లా ఎవరైతే నాలుగు శుశ్రూషలు, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష ఎవరైతే స్పష్టంగా చేస్తారో, మరి నా గురుడు నాకు ఏదైతే పని ఒప్పచెప్పినాడో ఆ పని నేను సున్నంగా తెలుసుకొని అటువంటి వాక్యాన్ని నేను విమర్శన చేసి గురువు దగ్గర పదే పదే కందార్థ రూపకంగానా, తత్వ రూపకంగానా, మరి పద్య రూపకంగానే విచారించినప్పుడు ఈ జన్మ సార్థకమవుతుంది. అట్లా కానీ ఇతరం ఏ బా ఏ మాట గురు మాట వినకపోయినా మళ్ళీ జన్మకేతు అవుతుంది. అందుకే అంటారు అందుకే అంటాడు, నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగలరే దేశిక మరియున్ పూని సేవించకుండినను మానవులిది ఎట్లనన్నా మరివేనావోయే, నా మాటందు మనసుంచావోయే, వనాకాలములోన వర్షము ఒక బిందు అయినా మిట్టన నిల్వాది దీనిచ్చాయమే కాదా మనసుంచావోయే అంటాడు. చూడండి, ఎన్ని గ్రంథాలు, సకల గ్రంథములు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము చదివినా ఈ జన్మ సార్థకం కాదు. గురు గురు ముఖాంత విచారిస్తే కానీ జన్మ సార్థకం కాదు. కాబట్టి మరి పెద్దలు టైం అయింది అంటున్నారు. జై సద్గురునాథ మహారాజుకు.